దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు దేవుడు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి ఉన్నాడంటే కేవలం దేవుని కృప వల్ల మాత్రమేనండి. ప్రతి ఒక్కరూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అదే రీతిగా మనం ప్రార్థన చేయడానికి చాలామంది అలవాటు తప్పిన వారిగా లేదా ప్రార్థన చేద్దాం అనుకునేసరికి ప్రార్థన నడిపింపు రాక ప్రార్థన చేయలేకపోతున్నారు. రెండు మూడు నిమిషాలు ప్రార్థన చేయగానే నడిపింపు రాక ముగించేస్తూ ఉన్నారండి. కానీ ప్రార్థన చేసి చేయడంలో మనం గొప్ప గొప్ప మరి ప్రవక్తలను మనం జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ దానియేలు ప్రార్థన, అబ్రహాము గారి ప్రార్థన, యాకోబు గారి ప్రార్థన, మోషే గారి ప్రార్థన, అలాగే అనేక ప్రార్థనలు మనం మన ముందుంచుకొని జ్ఞాపకం తెచ్చుకొని వారి వలె పట్టుదల కలిగి దేవుని పాదాల దగ్గర గోజాడినప్పుడు మనం కూడా అనేక సమస్యలన్నింటినీ జయించి మనం దేవుని దగ్గర తీసుకోవాల్సిన ఆశీర్వాదాలు అందుకోలేకపోతున్నామండి. అలాంటి ఆశీర్వాదాలను కూడా దేవునితో సహవాసం చేసి మనం పొందుకునే వారిగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, నీకు వందనాలయ్యా. ఏ పాటి వారం, ఏ యోగ్యత లేని వారం, ఏ మంచి మాలో లేదయ్యా. కేవలం నా తండ్రి మేము జీవించుచున్నామే కానీ ప్రభా, నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. మాలో అలవాటుతో కూడిన భక్తి ఉండకూడదు నాయన. నా తండ్రి నాయన సహాయం దయచేయి. ప్రార్థన చేయటం నా తండ్రి అలవాటు తప్పిపోతూ నా తండ్రి ఈ లోకంలో ఉన్న నా తండ్రి కార్యకలాపాలకు నా తండ్రి లోకం వైపు చూసేవారిగా ఉండకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ప్రార్థించటానికి సమయాన్ని కేటాయించుకునేవారిగా ప్రార్థన ఎలా చేయాలో మాకు నేర్పించండి. వాక్యానుసారమైన భక్తిని మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయంతో బలి అర్పించటం మాకు నేర్పించండి నాయన. ప్రార్థనలు అనేక రకములుగా నా తండ్రి నాయన అనేక మంది భక్తుల జీవితాలు మేము చూస్తున్నామయ్యా. వారి భక్తి జీవితంలో వారి ప్రార్థన ద్వారా ఎన్ని కార్యాలు జయించి ఉన్నారో మేము తెలుసుకున్నాము. కానీ ప్రభు అట్టి ప్రార్థనను మేము చేయలేకపోవచ్చు నా తండ్రి అని వేదన పడుచున్న బిడ్డల కోసం ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అపవాది మన ఊళ్ళను మూసివేస్తుందయ్యా. అపవాది శోధనల వల్ల కుటుంబంలో నెమ్మది లేని స్థితిలో శోధకుడు నాయన దాడి చేసి నాయన కుటుంబాన్ని చిన్న భిన్నము చేస్తున్నాడయ్యా. నాయన వారితో నా తండ్రి సహవాసం చేయటానికి నాయన నీతో సాంగత్యం చేయకుండా దుష్టుడితో సాంగత్యం చేసేవారిగా లేకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరలోకమున్న తండ్రి నీకు స్తోత్రములు. సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రములు నాయన. సింహాసనసీనుడు స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకో నాయన. మాలో నా తండ్రి నాయన ప్రార్థననే ఆయుధాన్ని ధరించుకొని ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాల దగ్గర నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి నా తండ్రి. నీకు వందనాలయ, స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. విరిగి నలిగిన హృదయం మాకు దయచేయండి నా తండ్రి. నాయన మాకు ఏది అవసరమో, ఏది నా తండ్రి నీతో సహవాసం చేసి నీ చిత్తం ఏమిటని తెలుసుకొని నిర్ణయాలు తీసుకోగల జ్ఞానమును దయచేయండి అయ్యా. అపవాది నీతో సహవాసం చేయకుండానట్లు చేస్తుందయ్యా. అపవాది నా తండ్రి నీకును మాకును మధ్య నా తండ్రి గోడను నిర్మిస్తుంది ప్రభా. నా తండ్రి నాయన అపవాది నా తండ్రి మా ఆరోగ్యమును దొంగిలిస్తుందయ్యా, మా యొక్క ధనాన్ని దొంగిలిస్తుంది ప్రభా. నా తండ్రి సమాధానాన్ని ప్రభా అన్నిటినీ కోల్పోజేసి ఈ లోకంలో నా తండ్రి మేము బ్రతికి ఉండటం వేస్ట్ అని ప్రభా అనేక మంది జీవితాలను ఈ లోకంలో సగంలోనే ముగించుకొని నరకలోకానికి తీసుకువెళ్ళుచుందయ్యా. అలా అపవాదికి మా జీవితంలో త్రోవలేకుండానట్లు సహాయం దయచేయండి అయ్యా. అలనాడు అబ్రహాము గారు నాయన బిడ్డల కొరకు నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని కొరకు నాయన కాయనా ప్రభ బలిపీఠాన్ని కట్టించిన తండ్రి నాయన కట్టిన తండ్రి బలి అర్పించి నీ సన్నిధిలో సాగిలపడి నమస్కరించి ప్రార్థన చేసి ఉన్నారయ్యా. వారి ప్రార్థన ఆలకించిన తండ్రి నాయన నువ్వు కార్యము చేసిన దేవుడు ప్రభువానికి స్తోత్రములు నాయన. సమూయేలు గారు నా తండ్రి ఎంతో ప్రార్థనతో కలిగేదైనా నా తండ్రి అభిషేకించే వరాన్ని నువ్వు ఇచ్చిన దేవుడు. అన్న ఎంత ప్రార్థన చేస్తే సమూయేలు గారిని ఇచ్చావు నా తండ్రి నాయనా. నా తండ్రి దుఃఖముతో కన్నీరుతో నా తండ్రి ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు షిలోను మందిరములో నా తండ్రి దేవుని ఆత్మ లేనప్పుడు ప్రభా సమూయేలు గారి ద్వారా మరలా షిలోను మందిరంలో దేవుని ఆత్మ తిరిగి వచ్చినట్లుగా సహాయం చేసావు. గొప్ప ప్రవక్తగా నా తండ్రి నాయన సమూయేలు గారిని నువ్వు నియమించుకున్నావయ్యా. నా తండ్రి హన్నా గారి ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా. ఎవరైతే బిడ్డల గర్భఫలం లేక బాధపడుచున్నారో వారు హన్నా గారిని జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధిలో నా తండ్రి అడుగుట వారికి నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు స్తోత్రములు నాయన. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు నాయనా, మా ప్రియ రక్షకుడు నీవై ఉన్నావు నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి. కుడికి కాని ఎడమకు కాని తొట్టడిల్లిపోకుండానట్లు మా హృదయములను సరిచేయగలిగిన తండ్రి నీవే ఉన్నావు నా తండ్రి. మమ్మలను దర్శించువా ప్రభా, మమ్మలను దర్శించువా నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మోషే గారు ప్రార్థించినప్పుడు మోషే గారి నా తండ్రి నాయన ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా, మా ప్రార్థన ఆలకించవా నాయన. నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి నాయన.
దావీదు గారు చిన్న వయసు నుంచే ప్రభా నా తండ్రి గొర్రెలు కాసుకునేవాడని ప్రభా, వెర్రివాడని ప్రభా నా తండ్రి, గొల్లవాడని ప్రభా, రకరకాలుగా మాటలు మాట్లాడుచు నా తండ్రి నాయన తన అన్నదమ్ములు ప్రభా నాయన అన్నలు ప్రభా నాయన తండ్రి నాయన అనుకున్నప్పటికీ దావీదు పట్ల నీ ప్రణాళిక వేరయ్యా. దావీదు నీతో సహవాసం చేశాడు నాయనా నా తండ్రి, నీతో మాట్లాడుతూ ఎదిగి ఉన్నాడయ్యా. దావీదు పక్షాన కార్యము చేసిన దేవుడు ప్రభా నా తండ్రి మా పక్షమున కార్యములు చేయవా నాయన. మా పట్ల నీ ఉద్దేశములు వేరుగా ఉంటాయి నాయన. దావీదైతే సౌలుకు నా తండ్రి అల్లుడు అవ్వాలనుకున్నాడు, కానీ ప్రభా ఆ రాజుకు అల్లుడైతే నేను రాజ్యాన్ని పరిపాలించవచ్చు అనుకున్నాడు. కానీ ప్రభా నువ్వు నాయనా నా తండ్రి నాయన రాజ్యాన్ని పరిపాలించే రాజుగా నియమిస్తానని నాయన నాయన తన పట్ల నీ ఉద్దేశంలో అటు రీతిగా ఉన్నాయి కదా ప్రభా. మేము కూడా ఒకటి తలుచుకుంటాం, కానీ నీ చిత్తమానుసారంగా నువ్వు మమ్మల్ని నడిపిస్తావయ్యా నాయన. నీ చిత్తానుసారమైన జీవితంలో మేము నాయన నడుచుకుని నాయనా నీ యొక్క నిర్ణయం పప్పున మేము ఎన్నికై నడుచుకునే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా నీ కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారము నాయన, మేము ఇలా జీవించుచున్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు నాయన, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా రాజ్యానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నిన్ను స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించండి నాయన. నాయనా నీకే వందనాలు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. లోకరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నాయన. నిన్ను స్తుతించుట ఆరాధించుట కొనియాడుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. సింహాసన సీనుడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. అల్లాడు యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా నాయన, తల్లి వేదన పుత్రుడని ప్రభా, వేదన భరితమైన నింద వేసిన ఆయన యబ్బేజు అనగా వేదన అని ప్రభా నా తండ్రి ఎబ్బేజుకు పేరు పెట్టిందయ్యా. అంత ఎంతమందితో నిందలతో అవమానాలు భరించుంటాడయ్యా. ఎక్కడికి వెళ్ళినా నువ్వు నాయనా నా తండ్రి వేదన పుట్టించి వాడవని ఎంతమంది ఎన్ని మాటలు ఉంటారో కానీ ప్రభా యబ్బేజు నీ సన్నిధిలో నీతో మీద ఆధారపడ్డాడయ్యా, నీ సన్నిధిలో గోజాడాడయ్యా నా తండ్రి. ఈరోజు మేము వారందరి జ్ఞాపన తండ్రి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుని నీ దగ్గర మొరపెట్టుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రభా ప్రభా అనుటకు కూడా మేము అర్హులం కాను కానీ నాయన, మమ్ములను నీ రాజ్యంలో చేర్చడానికి నీ సింహాసనాన్ని వదిలి వచ్చిన దేవా, అల్లాడు యబ్బేజు ప్రార్థన అంగీకరించిన దేవా, మా ప్రార్థన అంగీకరించండి ప్రభా. ఎబ్బేజుతో మాట్లాడిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా, మాతో మాట్లాడమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. రిస్పా ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా నా తండ్రి నాయనా నా తండ్రి అల్లాడు ప్రభా నా తండ్రి నాయనా నాయన చంపించబడిన నాయనా నా తండ్రి నాయన రాజు ప్రభా రిస్పా నాయన తన బిడ్డలందరూ కూడా నా తండ్రి నీతో రాజ్యము చేర్చబడాలని వారి కళేబరములకు నా తండ్రి నాయన ఆరు నెలల పాటు నా తండ్రి నాయన నాయనా నా తండ్రి రేనక పగలనక కాపలా కాస్తూ నా తండ్రి గోజాడి నీ సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు ప్రభా నాయన దావీదు హృదయాన్ని కదిలించి వాటిని అన్నింటినీ తీసుకెళ్ళి నాయన సమాధి చేయడానికి సహాయం చేసిన దేవుడు రిస్పా వలె నా తండ్రి వేదన కలిగిన ప్రార్థన మాలో దయచేయండి అయ్యా. నా తండ్రి పట్టుదల మా బిడ్డల కొరకు, వారి భవిష్యత్తుల కొరకు ఈ లోకంలో మా బిడ్డలు నశించిపోకూడదని ప్రభా రిస్పా అయితే నీ రాజ్యంలో నా బిడ్డలు చేర్చబడాలి. ఈ యొక్క జీవితము వ్యర్థము కానీ చనిపోయి ఉన్నారు నా బిడ్డలు, నీ యొక్క రాజ్యంలో ముద్రించబడాలంటే ప్రతి కళేబరములు నాయన సమాధి చేయబడాలని ప్రభా రిస్పా కన్నీరు విడిచిందయ్యా. ఈ లోకములో మా బిడ్డలు కూడా పాడైపోతున్నారయ్యా వ్యసనాలకు ప్రభా, సెల్ ఫోన్స్కు నా తండ్రి, ఈ లోకంలో చూడకూడని కార్యాలు చేయకూడని పనులు చేస్తూ నా తండ్రి నాయనా మేము మా బిడ్డల కొరకు ప్రార్థన చేయాలనే పట్టుదల ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. బిడ్డల భవిష్యత్తు కొరకు నాయన, బిడ్డలు నిత్య రాజ్యమునకు వారసులుగా చేర్చబడే కృపను కొరకు నీ సన్నిధిలో రిస్పాను జ్ఞాపకం చే
రిస్పా వలె పట్టుదల కలిగి ప్రార్థన చేయ ఆత్మను మాకు అనుగ్రహించండి అయ్యా. మా తండ్రి నీకు స్తోత్రములు నాయన. రై మొదటి జామున మా బిడ్డల కొరకు ప్రార్థించి యోధులుగా సిద్ధపరచండి నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డలు నాయన ఈ యొక్క గొప్ప గొప్ప నా తండ్రి నాయన ప్రార్థనా పరుల యొక్క ప్రార్థనలు మేము జ్ఞాపకం చేసుకొని ఈ రోజు నీ పాదాల దగ్గరకు వచ్చి ఉండగా మా జీవితాల్లో ప్రార్థన అనుభవం కలిగి నా తండ్రి ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించి నా తండ్రి నాయన మేము కూడా నీ సన్నిధిలో బలిపీఠాన్ని కట్టి అర్పించే కృపను మాకు నాయన విరిగి నలిగిన హృదయం నీకు అర్పించే వారిగా ఉంటకు సహాయం దయచేసి నాయన ఈ రాత్రికాల సమయంలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి వేకుజాములు లేసిన స్తుతించి కనపరిచే కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.